హాయ్ అండి, నమస్తే. ఎంతో టేస్టీతోని మైసూర్ బోండాలు వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. టేస్టీగా అప్పటికప్పుడు అర్ధగంట టైం ఉంటే చాలండి. ఇవి స్కూల్కి పొద్దున్న లేచినప్పుడు మనం పిండి తడిపెట్టినా కానీ వేసేయచ్చు అర్ధగంటలోపు. చాలా చాలా బాగా పొంగుతాయి. ఇలా చేశారంటే వీటిని ఎలా తయారు, పిండి పదార్థాలు మనం ఎప్పుడన్నా చేయని మళ్ళీ జల్లించి పెట్టుకున్నా కానీ చేసే ముందు మరొకసారి జల్లించి పిండిని పక్కన పెట్టేసుకోవాలి గోధుమ పిండిని. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఫస్ట్ సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే వంట సోడా వంట సోడా అనేసి వచ్చేసి పావు స్పూన్ వేసుకుంటున్నాను నేను ఇక్కడ, అంటే నాకు సరిపడా, నేను చేసేది రెసిపీకి సరిపడా. అలాగే ఒక స్పూన్ అంత జీలకర్ర, ఒక కప్పు పెరుగు. వీటిని ఆల్రెడీ నేను చిలికి పెట్టేసుకున్నాను, గట్టి పెరుగునే చిలికించేసి తీసుకున్నాను. కప్పున్నర పెరుగు వేస్తున్నా నేను ఇక్కడ. అలాగే ఒక స్పూను చక్కెర. చక్కెర అనేది చాలా కంపల్సరీ, ఇది వేయడం వల్ల టేస్ట్ వస్తుంది, అలాగే మంచి కలర్ కూడా వస్తుంది. ఫస్ట్ చక్కెర వేసేసుకున్న తర్వాతకి ఈ స్పూన్ తీసుకొని వీటిని అంతా ఇలా అనేసినామంటే, కలిపేసినామంటే మనకి చోలా పొడి వేసాం కాబట్టి కొంచెము పొంగుతుంది పెరుగు అనేది. ఒక్క నిమిషం పాటు అలా కలిపాక ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల గోధుమ పిండి వేస్తున్నా. మీరు మొత్తం గోధుమ పిండి అయినా లేదా మైదా పిండి అయినా వాడచ్చు. నేను రెండు కప్పుల గోధుమ పిండి వేసి ఒక కప్పు మాత్రమే మైదా పిండి వేసాను. మైదా పిండితోనైనా చేసుకోవచ్చు, గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు, కానీ మైసూర్ బోండా మాత్రం చాలా చాలా బాగా పొంగుతుంది. అసలు డౌట్ పడాల్సిన అవసరమే లేదు, చాలా బాగా పొంగుతుంది. అర్ధగంటలోపు మనకి పిండి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు వాటర్ అనేది చూసుకుంటూ స్పూన్తో ఒకసారి కలిపాం కదా, స్పూన్ పనికిరాదు, చేతులు పెట్టేసి బాగా ఇలా బీట్ చేయాలి. రెండు నిమిషాల పాటు బాగా ఇలా బీట్ చేసినామంటే పిండి అనేది బాగా ఒదువుకొస్తుంది. ఎంత బీట్ చేస్తే అంత బాగా వస్తుంది. చూడండి, పిండి అనేది మనకి ఇలా రావాలి కలిపితే. ఇప్పుడు వీటిని మూత మూసేసి ఒక్క ఇరవై నిమిషాలైనా సరే ముప్పై నిమిషాలైనా సరే రెస్ట్ ఇచ్చేసిన తర్వాతకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని మరొక్కసారి ఒక్క నిమిషము మొత్తాన్ని ఇలా అంతా కలిసేలా మరొకసారి కలిపేసుకున్న తర్వాతకి ఇలా బాగా బీట్ చేసేసుకోవాలి. పిండి అనేది ఎంత కలిపితే పిండి అనేది అంత బాగా మైసూర్ బోండా అనేది మనకి బాగా పొంగుతుంది. ఇప్పుడు చేతులకి తడి అనేసుకొని ఇలా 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 అనగానే మనకి ముద్దలాగా పడిపోవాలి. చేతులకు వాటర్ అనేసుకొని ఇప్పుడు ఆయిల్ ఈటెక్కిన తర్వాతకి ఫుల్ బాగా ఈటెక్కిన తర్వాతకి మంట అనేది వేసే ముందు కొంచెం మీడియంలో పెట్టేసుకొని ఈ బోండాలు అనేది వేసేసుకోవాలా. వేస్తూ వేస్తూ ఉంటే వచ్చేస్తుంది. చేతులకి తడి అనుకుంటూ ఇలా వేసినామంటే చేతికి అతుక్కోకుండా పిండి అనేది అందులో పడిపోతుంది. మెయిన్ బాండి అనేది కొంచెం గుంతగా ఉండాలి, కింద గుంతగా పైన వెడల్పుగా ఉండాలి. అప్పుడైతే మనకి కిందికి వెళ్ళి పొంగే కొద్దీ బోండా అనేది పైకి వచ్చేస్తుంది. మనం ప వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకోకూడదు. బాండి అనేది ఇలా ఉంటే బాండి బాగా వచ్చేస్తుంది బోండాలకు అనేది.
పొంగిందంటే మాత్రం పైకి వచ్చేస్తుంది. బాండి అనేది ఇలా ఉండడం వల్ల బాగా కాలుతుంది బోండాలు అనేది. వెడల్పు బాలే అస్సలు తీసుకోకూడదు. ఇప్పుడు మీడియం మంట మీద ఒక మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని మీడియం మంట మీదనే వేంపేసుకున్నామంటే ఎంతో టేస్ట్ అయిన బోండాలు రెడీ అండి. అప్పటికప్పటికి మనకి లేచినప్పుడు పిండి నానబెట్టుకేసుకున్నామంటే మనకి అర్ధ గంటలో ఈ పిండి అనేది రెడీ అయిపోతుంది. సాయంకాలం వస్తారనంగా కూడా మనం పిండి నానబెట్టేసుకొని చేసుకోవచ్చు. స్నాక్స్కైనా సరే, పొద్దున టిఫిన్కైనా సరే చాలా బాగుంటాయి ఈ బోండాలు. ఇవి గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి అస్సలు ఆయిల్ అనేది పీల్చనే లేదు. అంతా కలిపితే కూడా నాకు ఈ బాండీలో తెలిసిపోతుంది ఆయిల్ అనేది. రెండే రెండు చిన్న స్పూన్లకు ఆయిల్ అంతకంటే ఎక్కువ తగ్గలేదు. మైదా పిండితో కానీ లేదా ఏదైనా చేసినప్పుడు వేరే పిండి యాడ్ చేసి కలిపి చేసినప్పుడు ఆయిల్ అనేది చాలా తగ్గిపోతుంది. అసలు ఆయిల్ నేను ఫస్ట్ టైం చేశాను ఇలా. అసలు ఆయిల్ అనేది ఎక్కువ శాతం పీల్చనే లేదు. ఇంతేనండి, ఎంతో టేస్టీతో మైసూర్ బోండాలు రెడీ. ఈరోజు నేను చేసిన కొన్ని పనులు అంటే సండే రోజు వీడియో ఇది, నిన్నటి వీడియో ఇది. పొద్దున ఐదున్నర ఆరు కల్లా లేచేస్తాను. ఆలోపు ఫస్ట్ చూడగానే సూర్యుడు వచ్చేసింటాడు, లేదా సూర్యుడు ఒక్కోసారి లేటుగా వచ్చేస్తాడు. ఆలోపు కసులు కొట్టేసుకొని కల్లాపు చల్లే కల్లా ఇలా పైన లేలేత కిరణాలతో వచ్చేస్తాడు. సూర్యుని దర్శనం ఒక మంచి పాజిటివ్, ఒక మంచి మైండ్ సెట్ అనేది ఉండిపోతుంది. ఆ రోజుకు ఫుల్ ఒక ఎనర్జెటిని ఉంటుంది. సూర్యుని చూడడం వల్ల బాగా పైకి వస్తూ ఉంటాడు, కింది నుంచి పైకి వస్తూ చిన్న చిన్న కిరణాలు అనేటివి పడుతూ ఉంటాయి. ఆలోపు కసులు కొట్టేసి కల్లాపు జల్లేసి ఇలా ఒక మంచి ముగ్గు పెట్టేసుకొని, అలాగే ఇంటి ముందు ఒక తాంబేలు అనేది పెట్టేసుకున్నా నేను, మట్టి తాంబేలు ఇది. దీపాలు అన్నీ పెట్టినప్పుడు దీపావళి పండగకు ఎగ్జిబిషన్ అని పెడతారు అక్కడ. అక్కడ మట్టి ప్రమిదలు ఇవి ఇలాంటివి చాలా ఉంటాయి. అక్కడ తీసుకొచ్చుకున్నాను నేను. రెండు వందల యాభైయో మూడు వందల యాభైయో పడింది నాకు ఈ తాంబేలు, మట్టి తాంబేలు వచ్చేసి. టూ డేస్కి ఒకసారి ఇలా వాటర్ మార్చేసుకొని పూలు పెట్టేసుకుంటుంటాను. పూలు మార్చి ఇలా పెట్టినప్పుడల్లా ఇంటి ముందు ఒక మంచి ముగ్గు వేసుకున్నప్పుడల్లా నాకు ఒక పాజిటివ్ మైండ్ అనేది ఉంటుంది, ఒక ఎనర్జెటిక్ అనేది. ఇంట్లో ఇలా చేసుకోవడం వల్ల ఒక మంచి ముగ్గు కానీ ఇలా పెట్టుకోవడం వల్ల ఇంట్లో అంతా అనేది ఒక పాజిటివిటీ అనేది ఉంటుంది. ఒక మైండ్ సెట్ కానీ టెన్షన్లు ఆలోచనలు ఏవనేది దరిదాపులకి కూడా రావు. బయట పనులంతా అయిపోయినాక ఒక నాలుగైదు రౌండ్లు వాకింగ్ చేసేసి అప్పుడు పది నిమిషాలు ఒక కూర్చొని బయట అప్పుడు ఇంట్లోకి వచ్చి కూరగాయలు అనేది నాకు ఈ ఆటోలో ఇంటి దగ్గరికి వస్తాయి, లేదా ఒక్కొక్కసారి మేము మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుంటాము. ఇవి ఇంటి దగ్గరికే వచ్చినప్పుడు తీసుకున్నాను నేను ఈ కూరగాయలు. చికెన్ బయట ఎక్కువ శాతం తగ్గించేశారు, అందుకనేసి కూరగాయల రేట్ అనేది బాగా పెరిగిపోయింది. బెండకాయలు వచ్చేసి రేట్ ఎక్కువ ఉన్నాయి కొద్దిగా, బెండకాయలు క్యారెట్ అవి.
మిగతా కూరగాయలు అనేసి నలభై, యాభై, నలభై ఐదు అలా ఉన్నాయి కూరగాయలు. వీటిని అన్నీ ఒక ఎప్పుడన్నా కూరగాయలు దాన్ని ఒక ఇరవై నిమిషాలు అర్ధగంట పాటు ఇలా పెట్టేసుకొని తర్వాతకి కొంచెం తడి ఆరిపోయిన తర్వాతకి అంతా ఒక్కొక్క వాటిని ఇలా సపరేట్ సపరేట్గా స్టోరేజ్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోరేజ్గా పెట్టేసుకుంటుంటా నేను. ఇవి నాకు కనీసం అంటే ఒక వారం రోజులకి సరిపోతాయి. ఇంకా రెండు నాళ్ళు పోతే టమాటా పళ్ళు ఇంత బాగా ఉండవు, కొంచెం మెత్తపడిపోవడము అలా జరుగుతూ ఉంటాయి. ఈసారి చాలా బాగున్నాయి టమాటో పళ్ళు అనేది, చాలా ఫ్రెష్గా కూడా ఉన్నాయి. అలాగే నిన్న సండే రోజు నేను చేసినది చికెన్ అనేది చేయట్లేదు, అసలు చికెన్ తేవడమే లేదు, రెండు వారాలు అవుతుంది. పోయినసారి ఎగ్ బిర్యానీ చేశాను పోయిన సండే. ఈసారి వచ్చేసి కూరగాయలు మసాలా అనేది కొంచెం తక్కువ వేసేసి బాస్మతి రైస్ అనేది సపరేట్ ఉడికిచ్చి ఇలా చేసేసాను. చికెను మటను ఏం లేదు. పాపం కోళ్ళకి ఏదో రోగం వచ్చిందంట, అందుకు బతికిపోతున్నాయి. ఈ రెండునాళ్ళు హ్యాపీగా బతికేస్తాయి. ఇంకా వెజిటేబుల్ బిర్యానీలోకి క్యారెట్ ఆలు వేసి ఇలా కురుమా మాదిరిగా చేసేసాను. ఈ ఎండాకాలం కొంచెం ఎంత మసాలాలు అంత తగ్గించుకొని తింటే ఆరోగ్యానికి అంత బాగుంటుంది. లేకపోతే ఎండాకాలం కాబట్టి ముందే బాగా ఎండలు వచ్చేసాయి. ఈసారి మాత్రము వేడి చేసేస్తుంది మసాలాలు ఎక్కువ తిన్నామంటే గిన. అలాగే స్వీట్ చేయలేదు నేను. మా చింటోడికి కేక్ అంటే చాలా చాలా ఇష్టము, అంత ఇష్టము స్వీట్ చేయలేదు అనేసి వాళ్ళ నాన్నతో కేక్ తినాలనిపించి కేక్ తెప్పించుకున్నాడు. ఎంత పిచ్చి అంటే ఆయనకు అంత పిచ్చింది కాబట్టి నేను ఇంట్లో కేకులు తయారు చేయడము, నేర్చుకోవడము అలా ట్రై చేశాను. ఒకరోజు చిరంజీవి గారి బర్త్డే అని తెలిసింది టీవీలో. అమ్మ ఎందుకమ్మా వాళ్ళు మనల్ని పిలవలేదు అని అనేసాడు. నాకైతే ఆశ్చర్యమైంది అసలు. ఒరే నీకు కేక్ కావాలంటే నేను చేసి ఇస్తలేరా అనేసి చేసి ఇస్తుంటే ఇంట్లో మా పెద్దోడైతే మాత్రం నీకు కేక్ తినాలనిపిస్తే డాడీని అడుగు తెచ్చిస్తాడు, అంతేగాని వాళ్ళు సినిమా హీరో అయినా అలా పిలవడు, వాళ్ళు అలా పిలిచారు. అంత పిచ్చి కేక్ అంటే వాడికి. ఈరోజు వీడియో ఇంతేనండి. ఈ వీడియో మీకు ఏమైనా నచ్చినా ఉపయోగపడినా ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.